హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో అనేది నేను చర్చికి వచ్చానండి. సో అక్కడ తీసిన వీడియో. నేను చర్చికి ఎలా వచ్చానో, దేని గురించి వచ్చానో కూడా ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఈ చర్చి ఫాస్ట్ గారు ఉన్నారు చూసారా, లైక్ బ్రదర్ లాంటి వాళ్ళండి. ఈ ఫాస్ట్ గారు వన్ ఇయర్ బ్యాక్ నుంచి మాకు పరిచయం అనమాట. సో వన్ ఇయర్ బ్యాక్ మా విల్లాలో సేమ్ క్రిస్టియన్స్ అయితే ఉన్నారండి, మన తెలుగు వాళ్ళే. వాళ్ళని చర్చి ఓపెనింగ్ అని చెప్పేసి ఇన్వైట్ చేయడానికి మా విల్లాలకు వచ్చారనమాట. సో అప్పుడు ఇంకా తెలుగు వాళ్ళు ఉన్నారా ఇదే విల్లాలో అని చెప్పేసి ఈ ఫాస్ట్ గారు అయితే మాకు పరిచయం అయ్యారనమాట. ఇంకా అప్పటి నుంచి చర్చిలో ఏమైనా ఈవెంట్స్ జరిగినా సరే వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా పిలుస్తూ ఉంటారండి. ఆయన పిలిచారు కదా అని చెప్పేసి మే మా హస్బెండ్ రాకపోయినా ఇంకా పక్కన వాళ్ళతో కలిసి నేను వెళ్తూ ఉండేదాన్ని. సో ఇక్కడైతే నేను ఇంకా ఈ ఫ అన్నయ్య గురించి అయితే ఒక మాట చెప్పాలి. ఒకసారి అయితే హన్నుకు అసలు హెల్త్ బాగాలేదు. ఇంకా పక్కన వాళ్ళు చెప్పారంట ఇలా హెల్త్ బాగాలేదు ప్రార్థన చేయండి అని చెప్పేసి. మేము ఇంకా హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయ్యామన్నమాట. సో అడ్మిట్ అయిన కంటి two three days four days admit అయ్యామండి. So కంటిన్యూగా అన్నయ్య అయితే హాస్పిటల్కి వచ్చేవాళ్ళు. సో హన్ను గురించి ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు అలా అలా. సో అన్నయ్యతో అయితే ఫాస్ట్ గారితో అయితే బాగా పరిచయం పెరిగిందండి. సో ఇంకా ఆ పరిచయం కాస్త ఎప్పుడైనా క్రిస్మస్కి అట్లా ఏమన్నా ఈవెంట్స్ జరిగినా లేకపోతే హన్నుని తీసుకుని అప్పుడప్పుడు పక్కన వాళ్ళతో కలిసి నేను చర్చికి వెళ్తూ ఉంటాను. రేర్గా వెళ్తానండి, అయినా సరే వెళ్ళినప్పుడల్లా చె చెల్లి చెల్లి అని చెప్పేసి బాగా మాట్లాడతారు. నేనైతే ఫాస్ట్ గారు అంటారు కానీ అందరూ నాకైతే అన్నయ్య అని పిలవటమే ఇష్టం అండి. నాకు ఎందుకంటే బ్రదర్స్ లేరు. సో నాకు ఎవరిని చూసినా నాకు ఫస్ట్ నాకు ఇలాంటి అన్నయ్య ఉంటే బాగుండు అనిపించింది. నాకు ఆ పర్సన్ నచ్చాడంటే. సో నేనైతే అన్నయ్య అంటాను, చెల్లి చెల్లి అంటూ ఉంటారు ఫాస్ట్ గారు కూడా. ఇక్కడ నేను ఒక పెద్ద ఆయన చూపిస్తాను అండి. నేను ఎప్పుడో కొన్ని నెలలకు సిక్స్ మంత్స్కి అలా ఏమైనా ఈవెంట్స్ జరిగితే మాత్రమే చర్చికి వెళ్తా అండి, చెప్పపోతాం ఎందుకు. ఇక్కడ పెద్ద ఆయన చూసారా, అసలు నన్ను ఎప్పుడు చూసినా సరే హన్ను నన్ను బాగున్నారమ్మా అని చెప్పేసి పలకరిస్తాడు. ఆయన పలకరింపు చాలా ఆప్యాయంగా ఉంటుంది. ఆయన అంటే నాకు చాలా ఇష్టం ఆ చర్చిలో. సో ఇక్కడైతే మేము చర్చి బయట ఉన్నామండి. అక్కడ లోపల యాక్టివిటీ జరుగుతుంది చూపిస్తారండి.
ఇంతే ఉన్నాయా? ఇంకా చాలా ఉన్నాయి కదా. ఫస్ట్ మనకి ఎంత వ్యూస్ వచ్చాయో చూడండి. అమ్మో ట్వంటీ ఫైవ్ వచ్చే ఏంటిది? ఇంకా ఇన్స్టాగ్రామ్లో వచ్చిందిలే వన్ హండ్రెడ్ వ్యూస్ అని. ఇంకా తప్పకుండా ఇంకా చాలా రావాలి. ఎక్కడున్నారు పిల్లలు? లడ్డు ల- ఎక్కడున్నాడు లడ్డు? లడ్డు, ఏ ఇవన్నీ పెట్టారా? ఏమైంది? రండి. ఇప్పుడు నేను భోజనం పెట్టాను తినండి. ఎక్కడికైనా ఇప్పుడు మీ స్పెషల్ ప్లాన్ ఉందా? నేను నా ఫ్రెండ్స్ లాంగ్ డ్రైవ్కి వెళ్తాను. సరే, ఏం చేయాలంటే బాగా విను. నీ మంచి పిక్స్ ఫోటోలు తీసుకుని నాకు పంపించు, సరేనా? పంపించి.
బ్రతుకున్నాడో చచ్చిపోయాడో చూడు. నర్స్ నర్స్ నర్స్, తొందరగా ఫ్లాష్ లైట్ కావాలి. Thank you. Check చేస్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇన్స్టాగ్రామ్ మెసేజ్ వచ్చింది, ఒక్క నిమిషం. ఒరే నన్ను డాక్టర్ ఎక్స్పీరియన్స్ అని పిలుస్తారు. ఏమా ఒక్క నిమిషం ఆగా చెప్తాను. నా ఫోటో తీద్దాం. స్మైల్ చేయరా, ఏం చేస్తావు నువ్వు?
హాయ్ అండి. చిన్న కాన్సెప్ట్ అయితే వాళ్ళు తీసుకున్నారు కదా, ఆ కాన్సెప్ట్ మీనింగు దేవుడికి సన్నిధికి క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో, ఇంకా ఎవరైనా సరే దేవుడి దగ్గరికి ప్రార్థన కానీ టెంపుల్స్ కానీ వెళ్తూ ఉంటారో, అవసరానికే కాదు వెళ్తూ ఉండాలి అనేది ఆ చిన్నపిల్లలు చెప్పిన కాన్సెప్ట్ అనమాట. ఫుల్గా నచ్చింది నాకైతే. ఇదేంటి చర్చిలో ఉండాల్సిన మనుషులు బయట ఉన్నారు అనుకుంటున్నారా? ఎక్కడండి, మా హన్ను చర్చిలోనే కూర్చొని ఇవ్వటం లేదు, పెద్ద పెద్దగా అడుగుతున్నాడు. వాళ్ళందరూ వీడిని చూడడమే సరిపోతుందని చెప్పేసి నేను హన్ను అయితే ఇంకా బయటకు వచ్చేసాము. హన్ను కూడా బయటికి బయటికి అంటున్నాడు అని చెప్పేసి నేను స్టార్టింగ్లో చూపించలేదు కదా ఇక్కడ చర్చెస్ ఎలా ఉంటాయి అనేది అక్కడ చూపించాను.
వచ్చినప్పుడు కేవలం టూ మెంబర్స్తోనే మేము ప్రారంభించాం.
ఇంకా లోపలికైతే వచ్చేసామండి.
Only two members, brother Vinod గారు అలాగే ప్రియురాలు సతీమణి చెల్లి శృతి, మరి వారితో మేము ప్రారంభించాం.
మొన్నే ఈ వన్ ఇయర్ యానివర్సరీకి పిలిచిన అన్నయ్య అయితే ఆయన అండి, అక్కడ స్టేజ్ దగ్గర మాట్లాడుతున్నారు కదా. సో చిన్న మెసేజ్ అయితే ఇస్తున్నారు, మీరు కూడా ఒకసారి వినండి.
ఆ ప్రారంభించిన ప్రారంభము దేనికి ప్రారంభించామంటే ఆయన కృపను ఆధారం చేసుకుని ప్రారంభించడానికి ప్రభు కృప చూపారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. మరి ఇక్కడ మేము ఎవరి మనుషుల్ని కూడా మేము నమ్ముకుని ఇక్కడ ప్రారంభించలేదు. కేవలం దేవుని కృప మీద ఆధారపడి ఆ ప్రారంభించడానికి ప్రభు ఎంతో కృప చూపారు. వీళ్ళు రెండవదిగా ఈ సంవత్సర కాలం అంతటిలో ఆయన కృపను మేము ఎంతగానో అనుభవించాం.
ఉంటుందని సేవకునిగా కోరుకుంటున్నాను ప్రియ దేవుని సంగమా. హల్లెలూయా, నీకు వందనాలు. ఎంతకాలము నీ కృపలో కాపాడినందుకు నీకు వందనాలయ్యా, పోషించినందుకు నీకు వందనాలయ్యా, నడిపించినందుకు నీకు వందనాలయ్యా. ఆశ్చర్యమైనటువంటి రీతిలో మమ్మల్ని ఆయన సంరక్షిస్తున్నటువంటి విధానం బట్టి నీకు వందనాలయ్యా. అని చెబుదాం చెబుదాం మనసారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం ప్రియ దేవుని సంగమా. హల్లెలూయా చెబుదాం, మనసారా చెబుదాం, అందరం స్వరములు తెరిచి మనసారా చెబుదాం. ఆయన మొర్ర పెడితే ఉత్తరమిచ్చే దేవుడు.
నేను ఈ వీడియోలో మన పిలిచిన పాస్టర్ గారిని అయితే చూపించాను కదండి. చక్కగా ఈ చర్చ్ అనేది స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. స్టార్టింగ్లో చాలా తక్కువ మంది ఉన్నారంట. సో ఇంప్రూవ్ అవుతా ఇంప్రూవ్ అవుతా వస్తున్నారు అని చెప్పేసి ఆయన మెసేజ్ ఇచ్చారనమాట. ఇక్కడైతే చిన్న ప్రార్థన విన్న తర్వాత వీళ్ళైతే సాంగ్స్ పాడుతున్నారు. ఇక్కడ నేను హన్ను అయితే బయటకు వచ్చామండి. చర్చికనే వెళ్ళామే కానీ వాడు అసలు చర్చిలోనే చర్చిలో ఉండడం కన్నా మేమైతే బయట ఉండడమే ఎక్కువైపోయింది. చాలా యాక్టివిటీస్ అనేవి చేశారనమాట చిన్నపిల్లలు. ఏంటి అసలు డ్యాన్స్ ఏంటి ఇవన్నీ కూడాను అన్నీ మిస్ అయిపోయానేమో అనిపించింది. సో ఇక్కడైతే మా హన్నుకు తోడు ఒక పిల్ల దొరికిందండి, అక్క అక్క అని చెప్పేసి వాళ్ళిద్దరు అయితే కాసేపు సరదాగా ఆడుకున్నారనమాట. ఇంకా చర్చి లోపలికైతే వెళ్ళాం, కేక్ కటింగ్ చేస్తున్నారని చెప్పేసి. హన్ను చూసారా చిన్న కేక్ ముక్క ఇచ్చారు వాడికి. సో వాడైతే కేక్ తీసుకున్నాడు కానీ స్పూన్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాడు. భలే అనిపించింది. ఇక్కడ అనేది ప్రేయర్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. సో మేమైతే కొద్దిసేపు ప్రేయర్ అయితే చూసాము, ఎక్కువసేపు ఇంకా కొద్దిసేపు హన్నుని అట్లా బయటికి తీసుకెళ్ళాను. చర్చిలో అయితే బాగా అల్లరి చేస్తున్నాడు అండి అని చెప్పాను కదా. ప్రేయర్ కూడా కంప్లీట్ అవుతుందని చెప్పేసి మేమైతే చర్చి లోపలికి వచ్చామండి. ఇంకా హన్ను అయితే వీళ్ళు గిఫ్ట్ ఇస్తున్నారు కదా, అమ్మ నువ్వు కూడా వెళ్ళి గిఫ్ట్లు తీసుకురా అని చెప్పి అంటున్నాడు. వాళ్ళు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది అండి, ఫస్ట్ యానివర్సరీ అన్నాను కదా. సో చర్చికి సంబంధించిన వాళ్ళు ఫాస్ట్ గారికి అలానే చర్చికి వాళ్ళ మనుషులు ఉంటారు కదండి, వాళ్ళు గిఫ్ట్స్ అనేది ఇచ్చుకుంటున్నారనమాట. ఇస్తారు మనకే ఇస్తారు నెక్స్ట్ అని చెప్పేసి అన్నతో అంటున్నాను అనమాట. అన్న అయితే నాకు అక్కడ గిఫ్ట్ వచ్చింది అన్నట్లుగా ఇంకా సైలెంట్గా అయితే కూర్చున్నారండి. వీళ్ళు ఇంకా ఈ చర్చి గురించి చక్కగా వన్ బై వన్ వాళ్ళు వచ్చిన గెస్ట్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకైతే ఓవరాల్గా అయితే ఫంక్షన్ బాగా జరిగిందండి. ప్రార్థన కూడా బాగా జరిగింది. ఇందులో నాకు మెయిన్ ఈ చర్చికి రావడానికి పాస్టర్ గారేనండి. చక్కగా ఉంటారే, మనం వెళ్ళినా బాగా రిసీవ్ చేసుకుంటారే. అలానే మన మన హిందూస్ అని తెలిస్తే కొంతమంది రండి కన్వర్ట్ అవ్వండి అని చెప్తారు కదా, నేను అందరినీ అనట్లేదు, కొంతమందినే. కానీ పాస్టర్ గారు అలా చెప్పరు. ఆయనలో నచ్చే గుణమే నాకు అదండి. సో ఎప్పుడన్నా పిలుస్తూ ఉంటారు, ఆయన మాట కాదనకుండా నేనైతే వెళ్తాను. అవును చెప్పలేదు కదా, మా హస్బెండ్ ఎక్కడ కనిపించట్లేదు మీకు. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. నేనైతే పక్కన వాళ్ళతో కలిసి హన్ను నేను వచ్చామన్నమాట. ఇక్కడితో అయితే ప్రేయర్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం కూడా ఫంక్షన్ బాగా జరిగిందండి. ఇక్కడితో అయితే ప్రేయర్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా బా బెలూన్స్ ఉంటాయి కదా, ఈ బెలూన్స్ అయితే పిల్లలు వాటిని పీకేసి నానా రచ్చ చేసి, ఇగోండి ఇక్కడ చూసారా ఎలా ఆడుతున్నారో. మా హన్ను అయితే ఇవి బెలూన్స్ చూసి మావి మావి అని చెప్పేసి ఆయన వెనకాల పడుతున్నాడు అనమాట. ఇక్కడ వాడు వాయిస్ అనేది మీకు వినిపిస్తాను. వీలైతే ఇంకా ఎలాగోలా అయితే మొత్తం వాడే తీసుకుని నాదే రాజ్యం అన్నట్లుగా బెలూన్స్ అన్నీ వాడే పట్టుకున్నాడు. వాళ్ళు లేకపోతే మమ్మల్ని తీసుకొస్తా అన్నట్టుగా చెప్తున్నాడండి అన్ను. అవును, ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి. అలాగే please subscribe to my channel. ఆగండి, చివరిలో అయితే ఫాస్ట్గా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బిర్యానీ, ఇంకోటి నాన్ వెజ్ తినే వాళ్ళకైతే బిర్యానీ పెట్టించారండి.
నాన్ వెజ్ తినని వాళ్ళకైతే వెజిటేబుల్ కర్రీస్ వచ్చేసి టూ కర్రీస్, అలానే సాంబారు, అప్పడం, ఐస్ క్రీము ఇవన్నీ కూడా చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇంకా అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. ఓకే అండి, bye, see you next video.